ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో సింగిల్గా కనిపిస్తున్నటువంటి ఏనా మీదేనా ఇవి? ఒకటే ఉందా? ఈ రెండు మీవేనే?
ఇది ఆడోటి బిల్లులు పడుతుంది.
అవునవునా. ప్రస్తుతానికి ఇదైతే సింగిల్.
సింగిల్.
ఏం చెప్పినా ఇది రేటు?
అరవై చెప్పండి, అరవై.
అరవై వేలు చెప్తున్నా, సిక్స్టీ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏనా పళ్ళతో ఉందా, అన్ని కలిపిందా?
ఇప్పుడు కలిపిన రెండు పక్కల వస్తుంది.
అన్ని కలిపింది. ఏ పక్క వస్తే సేద్యంలో? రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది తుమ్మలబిడి నుంచి.
తుమ్మలంబిడి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
దేవేంద్ర.
మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు నలభై తొమ్మిది.
అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు లాస్ట్ నలభై తొమ్మిది. ఫ్రెండ్స్, మనం చూశారు కదా ఎద్దు వివరణ అయితే ఈ విధంగా ఉన్నా. మరి సేద్య పనులకు కూడా రెండు సైడ్ల సాట. మరి ఎవరికంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్. మరి ఫిక్స్ రేట్ అయితే యాభై పైన కదా, యాభై పైన అయితే మాట్లాడుకోవచ్చు. రైట్.
బయట.